హాయ్ అండి అందరికీ. ఈరోజు ఒక రెండు బ్లౌజెస్ చూపిస్తానండి. అంతా నాట్ స్టిచ్ అనమాట. పికాక్స్ వచ్చినాయి. ఇది హ్యాండ్ హ్యాండ్ అనమాట. ఇది టూ పికాక్స్ అయితే వచ్చినాయి. పింక్ కలర్ శారీ, అందుకోసం నాట్ స్టిచ్ అంతా పికాక్స్ అంతా పింక్ కలర్తోనే వేసినాము. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఇది బ్యాక్ సైడ్ నెక్ అనమాట. ఈ షేప్ అట్నే స్టిచ్చింగ్ చేయించుకోవాలండి. ఫ్లవర్ అంతా నాట్ స్టిచ్ వస్తుంది. ఇదంతా జెర్రీ అనమాట. ఈ వంపుల్లాగా ఉన్నదంతా జెర్రీ. అక్కడక్కడ జర్కన్స్ వచ్చి వాటిపైన స్టోన్ స్టిచ్ చేసాము. ఇది బాగుంటుందండి బ్రైడల్ వేర్. ఇదైతే కాసుల వర్క్ అండి. పింక్ కలర్ బ్లౌజ్ అనమాట. అంతా జెర్రీతో లీవ్స్ వచ్చినాయి చూడండి. కాసులు రియల్ అండి. ఇది పెళ్లి కూతుర్లకైతే చాలా బాగుంటుంది. ఇప్పుడు కాసుల వర్క్ మళ్ళీ అడుగుతున్నారు. ఇది ఫ్రంట్ అండి. ఇది ఫ్రంట్ పార్ట్. స్టిచ్చింగ్ వాళ్ళే చేయించుకుంటామన్నారు, అందుకోసం వర్క్ ఒకటి చేసినాము. ఇది హ్యాండ్ అండి. హ్యాండ్ హెవీగా వస్తుంది. సెంటర్లో గ్యాప్లో ఒకటి లక్ష్మీ పెండెంట్ వస్తుందండి. ఓకే అండి.